ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 మే మాసం మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఉత్తరపాద నక్షత్రము 2, 3, 4 పాదములనగా, శ్రావణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములనగా, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదములనగా కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో అదృష్టంలో చూసుకుంటే ఆదాయంలో 8, ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే 8, ఖర్చులో 14, రాజపూజిత 4, అవమానాలు 5. అంటే ఎంత సంపాదించినా కూడా అంతకు రెండంతలు ఎక్కువ ఖర్చు కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా ఆచితూచి ఆలోచించి అడుగేయాలి. మీకు ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూనే ఉంటారు, కానీ డబ్బు నిలబడుతుంది. మరి ఏదో సాధించాలనుకుంటారు, అది బ్రేక్ కావటం. ఏదో ప్రేమించాలనుకుంటారు, అది బ్రేకు కావటం. అలాంటిది మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే సమస్యలు ఒకటి కాకపోతే ఒకటి. మరి ఎన్నో రోజుల నుంచి కళ్యాణం కాకోకుండా, కొన్ని స్థానంలో కూడా కొన్ని పూర్తి కాకోకుండా కొంత మానసికమైన బాధలు పడే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగం, విద్యాయోగం. విద్యలో కూడా మంచి చదువు చదవాల్సింది, విదేశాలు వెళ్ళాల్సింది. కొంచెం ఇలా జాతక యోగంలో చూసుకుంటే విదేశాలలో పోయినా కూడా ఎక్కువ రోజులు స్టాండర్డ్గా నిలబడరు. అక్కడ పని ఏమిటో చూసుకోవడం ఎమ్మటే వచ్చేస్తారు. ఎక్కువగా స్టాండర్డ్ కనబడుతుంది వీళ్ళకి. తర్వాత ఇలా జాతక యోగం నక్షత్రంలో చూసుకుంటే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, చేసే కార్యక్రమంలో కానీ, చేయాల్సిన పనిలో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి. పెద్ద పెద్ద మార్పులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద విజయాలు ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి రాజకీయ ఫలితంలో కూడా కొన్ని అవకతవకలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కొంత రాజకీయంలో కూడా మార్పులు కొన్ని రాబోతున్నాయి, చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి చేసే సేవ దాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఇంక వేరే రూటుకు కూడా వెళ్ళాల్సిన యోగం కూడా ఒకటి కనబడుతుంది. ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోవటం, ఇంకో పని నుంచి ఇంకో పనికి పోవటం, అలాంటివి ఇలా జాతక యోగంలో కనబడుతున్నాయి. నమ్మిన వాళ్ళు ఇలాగ మోసం చేస్తుంటారు. ఏ కార్యక్రమం చేసినా విజయవంతం అనేది ఉండదు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కున. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఏదో ఒక సమస్య. మరి ఈ నెలలో గృహప్రవేశాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, శుభాలు ఇలాగే జరిగే మార్గాలు ఉన్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి కళ్యాణం కావాల్సింది కూడా లేట్ అయిపోయినాయి కూడా ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. దాంట్లో మంచి విజయాన్ని పొందుతారు. మరి వైవాహిక జీవితం అంటే భార్యాభర్తల మధ్యలో ఎలా ఉందనేది చూస్తే చాలా చాలా వరకు భార్యాభర్తల మధ్యలో సికాకులు, గొడవలు, లేనిపోయిన ఇబ్బందులు, నా మాటే గెలవాలని స్త్రీ, నా మాటే గెలవాలని పురుషుడు, ఇలాగ ఇలా జాతక యోగంలో ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఒకటి, సమస్య మీద సమస్య, సమస్య మీద సమస్యలు కనబడుతున్నాయి. పెట్టుబడులు ఈ నెలలో 15వ తారీఖు నుంచి మంచి పెట్టుబడి కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, లేదు హోటల్లో కానీ, ఏ బిజినెస్లో పెట్టినా కూడా వీళ్ళకి అవలేవలగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కొన్ని అనుకూలంగా లేని దానివల్ల శత్రువుల ఇబ్బంది ఎక్కువగా ఉంది. మిమ్మల్ని శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు చేసే మార్గాలు ఉన్నాయి. మిమ్మల్ని పక్కనే ఉండవలసిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే మార్గాలు కనబడుతున్నాయి. మీరు ఏ కార్యక్రమంకి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా, ఎక్కడికి పోయినా కూడా ఆలోచించి ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల మీకు ఎన్నో ప్రమాదాలు రాబోతున్నాయి. మరి ఈ జాతక యోగం నక్షత్రంలో చూసుకుంటే గడియలు అనుకూలంగా లేవు, రావు గడియలు అనుకూలంగా లేదు, గురుబలం తగ్గింది, శని కేతు బలం ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల మైండ్, మనస్సు త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండదు. 10 నిమిషాలు ఒక దుక్కున ఉంటే 10 నిమిషాలు ఇంకో దుక్కునకి వెళ్ళిపోతుంటారు. అలాగ కాకోకుండా ఇలా జీవితాంతం అభివృద్ధిగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలంటే వీళ్ళ మీద నవగ్రహాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ నవగ్రహాల వలన వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా ముందుకు రాకోకుండా, చేతికాడకు వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఎవరు నమ్మామో వాళ్ళు పంగనామం పెట్టడం, ఇలాగా ఇలా జాతక యోగ నక్షత్రంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మనస్సు శాంతి లేదు, మానసికమైన ఇబ్బందులు. మరి వీళ్ళు కొడితే కొండనే కొట్టాలనుకుంటారు, కానీ ఎన్నో రోజుల నుంచి ఎన్నో పోరాడుతుంటారు, కానీ కొండను కొట్టలేకపోతుంటారు. మరి ఆ టైం అనేది ఇప్పుడు వచ్చే మార్గాలు కూడా దగ్గరలో వచ్చేసినాయి. మరి ప్రేమ సమస్య, ప్రేమలో కూడా వీళ్ళు ప్రేమించాల్సింది, ఆ ప్రేమలో కూడా అభివృద్ధిగా పొందాల్సింది, అందులో కూడా 10 మందిలో కూడా వీళ్ళకి గౌరవం అభిమానం పెరగాల్సింది అతి దగ్గరలో కూడా చాలా వరకు కనబడుతుంది. మరి ఇప్పుడు టయాలు అనుకూలంగా లేని దాని వలన వీళ్ళకి ప్రేమ సమస్యల్లో కొంత ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి. దాన్ని చాలా జాగ్రత్తగా వీళ్ళు డీల్ చేయాలి. లేదు ఏం పర్వాలేదులే, మనకి డబ్బు ఉంది, బంగారం ఉంది, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, మనకి అంగబలం, ధైర్య బలం, పోలీసు బలం, రాజకీయ బలం అన్నీ ఉన్నాయని అనుకున్నట్టుగైతే వీళ్ళ పని అదో గతి, అంటే దేనికి పనిచేయరు, అదో గతిలోకి వెళ్ళిపోతారు. అలాగ కాకోకుండా వీళ్ళు సొంత నిర్ణయం తీసుకొని సొంత డైరెక్షన్తో పోతే చాలా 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 వరకు అభివృద్ధిగా పొందే మార్గాలు ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి 1, 2, 3 సంవత్సరాల నుంచి మనస్సు శాంతి లేక ఏ వ్యాపారం పెట్టినా అది బ్రేక్ కావటం, ఏది పట్టుకున్నా అది బ్రేక్ కావటం, అది బంగారం పట్టుకున్నా రాగి తేలటం, అలాంటి టయాలలో ఉన్నారు మీరు, అలాంటి గ్రహ టయాలలో ఉన్నారు. మళ్ళీ మీకు అలాంటి గ్రహ టయాలు పోవాలంటే మీ మీద అష్టదిబ్బంధన మీ గురించి ఎవరో చేశారు.
ఈ రాశి వాళ్ళకి అష్టదిబ్బంధన పూజా బలం జరిగిన దానివల్ల మీరు ఎదగలేకపోతున్నారు. ఆ అష్టదిబ్బంధన్ని తీసేస్తే తప్పకుండా మీరు బాగుపడతారు, మీరు అనుకున్న పని పూర్తవుతుంది, లక్ష్మి నిలబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం మీకు 100% మీకు కరెక్ట్గా సెట్ అయ్యే మార్గాలు కనబడుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉండి దేవుడు పూజలు పునస్కారాలు జ్యోతిష్యాలు అని చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ బయట ఏం జరుగుతుంది, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, ఎవరు మిమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నారు, అది స్త్రీ నుంచా, పురుషుడి నుంచా, దోస్తు నుంచా, ఎక్కడి నుంచో వస్తుందా అని మీ జాతక చక్రంలో గణితంలో వేసి చూసి అన్నీ మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ నమః.